సార్ కనపడతా.
నెట్టుకోమా.
ఫాలో చేస్తున్నప్పుడు ఇంప్లిమెంట్ అవుతున్నట్టున్నాయి. ఇలా చెప్పుకుంటూ పోతే వందలాది ఇవి ఉన్నాయి ఇన్సిడెంట్స్. తప్పుడు కేసులు, కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళ వదిలేసి కంప్లైంట్ ఎవరి మీద ఇస్తారో వాళ్ళతో ఇంకోటి పెట్టించి, నిన్న పులివెందుల్లో అదే జరిగింది. మొన్న వీళ్ళు మహానాడు పోయి అక్కడ జరుపుకొని పులివెందుల్లో వీళ్ళు వచ్చి రాజశేఖర రెడ్డి గారి వీటికన్నిటి కట్టి అవి కంప్లైంట్ ఇచ్చి తీయండి అని కమిషనర్ డిఎస్పీ పోతే వాళ్ళు పట్టించుకోకుండా మొహం కూడా కనపడకుండా చేసినారని వాటిని విప్పితే మళ్ళీ వచ్చి కట్టి 307 అటెంప్ట్ మర్డర్ అని మా పార్టీ కార్యకర్తల మీద కేసు పెట్టారు. సో ఏది జరిగినా జరగకపోయినా టార్గెట్ పెట్టుకోవడం, వరుస పెట్టి కేసులు పెట్టడం, వాళ్ళని తీసుకెళ్ళడం, కొంచెం క్వశ్చన్ చేయలేని వాళ్ళు ఇది అనుకుంటే వాళ్ళ కక్ష ఎక్కువ ఉంటే థర్డ్ డిగ్రీ ప్రయోగించడం. ఇప్పుడు ఆ హరికృష్ణ దానికి సంబంధించి అతని మీద పెట్టిన కేసు కూడా చేశారని ఏంటంటే చొక్కా పెట్టేసి ముందు లోపలికైతే పంపిస్తున్నారు.
సార్, జూన్ 4, సార్ ఒక నిమిషం. జూన్ 4వ తారీఖున మీరు ఎన్నుపోటు దినోత్సవం పెట్టారు. వాళ్ళు అదే అధికార పార్టీ నాయకులు ఇది దీపావళి సంబరాలు చేసుకునే రోజు అని చెప్పి పవన్ కళ్యాణ్ కూడా అంటున్నారు.
జనం డిసైడ్ చేస్తారు. మీరు అక్కడ వెళ్ళి అడగండి, వాళ్ళ నాటి వెళ్ళి అడగండి, ఇది దీపావళి సంక్రాంతి చీకట్లేక పోయినామనుకుంటున్నామా, జనం ఏమనుకుంటున్నారు, 10 ఏళ్ళ వెనక్కి చీకట్లేక పోయినామనుకుంటున్నారా అనేది కిందికి వెళ్ళి అడిగితే తెలుస్తుంది. ఎందుకంటే అక్కడ అది ఉండబట్టే మేము ఈ మాట అనగలిగామంటే, ఓ ప్రభుత్వం అధికారం లేక ఓ పార్టీ వచ్చాక సంవత్సరం తర్వాత ఒక అపోజిషన్ పార్టీ ఇలాంటి నేమ్ పెట్టి పోగలుగుతోంది అంటే, దానికి జనంలో ఆదరణ వస్తుంది అంటే అంతగా అసహించుకుంటున్నారు ఇప్పుడున్న రూలింగ్ డిస్పెన్సేషన్ అనేది క్లియర్గా కనపడుతోంది. నిజంగా వాళ్ళు దీపావళి సంక్రాంతి అంటే వీళ్ళని పోయి పార్టిసిపేట్ చేయమనండి. మేము అడిగేది ఒక్కటే, వాళ్ళ కార్యకర్తలతో కాకుండా ప్రజల్లోకి వెళ్ళి, ఇప్పుడు రేషన్ షాపులు మొదలు పెట్టారు, అక్కడికి వెళ్ళి రండి సంబరాలు చేసుకుందామని టీడీపీ నాయకులను పొమ్మని చెప్పండి. రియాక్షన్ ఎట్టుంటుందో చూద్దాం. అలాగే ఇళ్ళ దగ్గరికి వెళ్ళి మీకు అందే కదా అని అడగమని చెప్పండి. అమ్మ తల్లికి వందనం అందింది అని అడగమని చెప్పండి. మీరు బాగున్నారు కదా అనమండి, రియాక్షన్ చూడమనండి. అప్పుడు వాళ్ళతోనే దీపావళి సంక్రాంతి అక్కడే సెలబ్రేట్ చేసుకోమని చెప్పండి. దురదృష్టవశాత్తు సొసైటీ తరఫున పొలిటికల్ పార్టీస్ నిలబడాల్సినవి. అలాంటప్పుడు ఇప్పుడు అన్నీ ఏకమైపోయినాయి. ఒక వైఎస్ఆర్సీపీ మాత్రమే బలమైన ప్రతిపక్షంగా వాయిస్ రేజ్ చేయాలని చూస్తుంది, ఆ వాయిస్ నొక్కాలని చూస్తున్నారు. ఈ టైంలో సివిల్ సొసైటీ కూడా దీని గురించి ఆలోచించగలిగిన వాళ్ళందరూ కూడా దీని మీద వాయిస్ రేజ్ చేయాలి. ఈ ఇష్యూస్ మీద we are not asking ఏదో పొలిటికల్ సపోర్ట్ చేయమని కాదు, దీని మీద అయితే వాయిస్ రేజ్ చేయాల్సిన ఆవశ్యకత ఉందనేది అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.
ఒకవైపు అయితే ఈ మధ్య కాలంలో మీరు పోరాటం చేస్తామంటున్నారు కేసుల విషయంలో పార్టీ అంతర్మతంలో పడింది అనుకోవాలా?
ఏం లేదు, సంబంధం లేని క్వశ్చన్ లేదు రాజకీయాలు.
అంటే I mean sir ఇక్కడ పార్టీ ఏమన్నా సొసైటీ బయటికి రావాలని మీరే అంటున్నారు, పార్టీ ఏమన్నా డైనమాలో పడింది అనుకో.
ఇది కాదు, ఇదే కాదు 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 పొలిటికల్, ఇది పొలిటికల్. కాదు కాదు, నేనే అట్లా కాదు. Political activity, political party, political activity is a different one. ఈ కేసులు తప్పుడు కేసుల గురించి ఇది డిఫరెంట్ ఆస్పెక్ట్. ఈ ఇష్యూకి సంబంధించి అడుగుతున్నాం, మౌనంగా ఉండొద్దు, మాకే ఉందిలే వాళ్ళు పెట్టుకుంటారు వాళ్ళు పెట్టుకుంటారంటే మీరు మునుగుతారా అని చెప్తున్నాం. మేము పెట్టడం మా హయాంలో అయితే ఇట్లా జరగలే. మా హయాంలో నిన్న తెనాలిలో జరిగితే ఏమైనా జరిగితే ఇమీడియట్ రియాక్షన్ అయ్యి అరెస్ట్ కూడా జరిగినాయి, అరెస్టులు జరిగినాయి, సస్పెన్షన్లు జరిగినాయి, ఇమీడియట్ రియాక్షన్ వస్తూ వచ్చింది. దాన్ని గమనించండి అని చెప్తున్నాం. నాట్ ఏదో ఈ పొలిటికల్ పార్టీని సపోర్ట్ చేయమని అనట్లా. సిస్టమ్స్ బ్రేక్ అయినాయి, వాటిని గమనించండి. గమనించి సెట్ రైట్ కావడానికి అవసరమైన దీంట్లో ఎవరు వంతు వాళ్ళు పాత్ర పోషించడం అనేది అవసరం. దీన్ని మీ దృష్టికి తీసుకురావాలనేది అడుగుతున్నాం.
సార్, YCP నాయకులు బయటికి రాకుండా పీడీ యాక్ట్లు పెడుతున్నారు.
Thank you.
మీద కూడా పీడీ యాక్ట్ పెట్టారు.
అవే అన్నీ ఇలాంటివే జరుగుతున్నాయి. నేను ఏ యాక్ట్ అయినా పెడతారు, అసలు సంబంధం లేదు. సోషల్ మీడియా దాని మీద సుపారీ కిల్లింగ్లకు సంబంధించి 111 పెట్టడం ఏంటండి? సుపారీ కిల్లింగ్లో కిడ్నాప్లు, ఆర్గనైజ్డ్
అని దీన్ని తీసుకొచ్చేసి ఎవడో సోషల్ మీడియాలో ఏదో పెట్టిన దాని మీద ఆ కేసులు పెట్టారు. అది ఏమంటారు, వర్స్ట్ పాసిబుల్ కేసులకు సంబంధించి సపరేట్ చేసి పెట్టిన సెక్షన్ అది. దానికి ఏదో ఒక దాన్ని ఏమంటారు, ర్యాన్సమ్ అంటే డబ్బులు డిమాండ్ చేయడము ఇంకొకటి అవన్నీ ఉండాలి. సోషల్ మీడియాలో ఏముంటుంది, వాడి వాయిస్ ఏదో రైజ్ చేసింది దానికి.
బలహీనమైన దీంట్లో ఉండే సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద మళ్ళీ సోషల్ మీడియా యాక్టివిస్టులు అనగానే దానికి చాలా ఇవి వస్తాయి. అక్కడ ఎవడన్నా అసభ్యంగా ఇది చేసిన వాళ్ళని సహించమని ఎవరు చెప్పారు, దానికి చట్టాలు ఉన్నాయి, వాటి జాలికి పోకుండా అసలు పెట్టని వాడి కూడా, పెట్టిన వాడిని కాకుండా అతనికి లింకులు కలుపుతూ 50 మందినో 100 మందినో వీళ్ళ ప్రోద్బల మంది ఉంటే వాళ్ళను పెడుతూ వందలాది యాక్టివిస్టులను, సింపథైజర్లను, మాతో సంబంధం లేని వాళ్ళను కూడా, లేదా పోస్టులు పెట్టని వాళ్ళను 5 ఏళ్ల క్రితం 10 ఏళ్ల క్రితం కూడా తీసి అక్రమంగా కేసులు పెట్టి ఒక స్టేట్ అనుకుంటే ఒక పథకం ప్రకారము కుట్రపూరితంగా చేస్తే ఎంతవరకు పోవచ్చు అనేది పరాకాష్ఠకు తీసుకెళ్లారు. దాని తర్వాత జరుగుతున్నవి చూస్తే అక్కడి నుంచి మొదలై నాయకుల మీద, సీనియర్ నాయకుల మీద ఒకసారి రుచి మరిగాక వాళ్ళకి అర్థమైంది, కేసు అవసరం లేదు, ఎవిడెన్స్ అవసరం లేదు, ఒక కథ రాసుకుంటే స్క్రిప్ట్ పక్కాగా ఉంటే ఆ పాత్రలో అంబటి రాంబాబునైనా తీసుకురావచ్చు, విడదల రజనీనైనా తీసుకురావచ్చు, నాగార్జునైనా తీసుకురావచ్చు, ఇంకోరినైనా తీసుకురావచ్చు, ఆఖరుకు జగన్మోహన్ రెడ్డి గారి వరకైనా పోవాలంటే పోవచ్చు అని చూపే ప్రయత్నం ఆ దిశగా ఏదంటే అది కథలు అల్లుకుంటూ మొదలయ్యారు. ఈ ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? ఆ రోజు మొదలు పెట్టిన ఇది ఆ తర్వాత ఇక్కడికి వచ్చేసరికి ఇలాగే జరుగుతుంది అనుకున్నాం, వార్నింగ్ ఇస్తూ వచ్చాం, అలాగే జరుగుతూ వచ్చింది. ఇప్పుడు అమాయకుల మీద కూడా పడుతున్నారు. పొలిటికల్ యాక్టివిస్ట్ కాదు, నాయకులు కాదు, సింపథైజర్స్ దాటి ఇప్పుడు సామాన్య జనం మీద, మీ జర్నలిస్టుల మీద, ఎవరైతే ఇప్పుడు మనకేం సంబంధం లేదనుకుంటున్నారో వచ్చి మా దారిని మేము రాసుకొని పోయి పెడతామంటున్నారు కదా, మీ మీద పడతారు. ఆల్రెడీ అది మొదలైంది, సామాన్య జనం మీద కూడా పడినారు. మా వరకు మేము ఈరోజు వచ్చి ఇక్కడ పరామర్శించాక, జైలుకి వచ్చినాక వింటుంటే అందుకని ఈయన సురేష్ గారి మీద ఇప్పటి 12 కేసులు, సరే కొన్ని డిస్పోజ్ అయ్యాయి, బెయిల్ ఇది వచ్చాక ఆఖరణ ఒక కేసు, తప్పుడు కేసు ఒకటి పెట్టారు, తీసుకొచ్చి పెట్టారు. ఈరోజు అది బెయిల్ వస్తుంది, ఇంకోటి తయారవుతుంది అని తెలుస్తోంది ఎక్కడో, అది రావాలి. అలాగే ఇంకోటి ఏదో ఎక్కడో అడ్డగించినాడు అని చెప్పి ఇంకొక కేసు పెట్టారంట, బహుశా ఆ సెక్షన్ ఇది కాకపోవచ్చు. అంటే దాన్ని ఎట్లా బయటికి రాకుండా చూడాలి ఒకసారి వచ్చాక. అలాగే తురకా కిషోర్ అని ఆయన మీద ఎనిమిది కేసులు,
8 కేసులు. వాళ్ళ తమ్ముడికి సంబంధం లేక 3 కేసులు,
వాళ్ళ తమ్ముడికి అసలు సంబంధం లేదు, బెంగళూరులో ఎక్కడ ఉంటాడు, ఆయన మీద 3 కేసులు. ఆయన మున్సిపల్ చైర్పర్సన్గా చేశాడు మాచర్లకు.
రిపోర్టర్ మీద
లేటెస్ట్ వచ్చి ఇంకో రిపోర్టర్ అక్కడ, రిపోర్టర్ 2 కేసులు అక్కడ పెట్టారు.
2 కేసులు.
ఈయన మీద విచిత్రమైంది అంటే కిషోర్ మీద లేటెస్ట్ 2023లో తెలుగుదేశం పార్టీ నాయకుడి ఇంట్లో 30,000 దొంగతనం చేశాడు మున్సిపల్ చైర్మన్.
ఆ కేసు నిన్న 28 అంటే ఇది బెయిల్ వచ్చి ఇంకా రిలీజ్ అవుతాడు కానీ 28వ తేదీ కంప్లైంట్ తీసుకుని 23లో పెట్టే ఇన్సిడెంట్ జరిగిందని 28 మే కంప్లైంట్ తీసుకొని ఇమ్మీడియట్ పీటీ వారెంట్ తీసుకొని అది ఒక కేసు పెట్టేశారు. ఏది దొంగతనం అని 30,000 రూపాయలు మున్సిపల్ చైర్మన్ పోయి ఇట్లా దొంగతనం చేశారు. అంటే బియాండ్ రీజన్, చెప్పేది నమ్ముతారా లేదా కూడా ఇప్పుడు పట్టించుకోవట్లా, అవసరం లేదు వాళ్ళకు. ఇక్కడ వచ్చి మాట్లాడుతుండగానే మీ జోబులో ఇది ఈయన తీసాడనో, అక్కడ ఏదో లాగాడనో తీసైనా ఇంకో జోబులోంచి ఈయన తీసాడనో కేసు పెట్టేయచ్చు. ఇది 2 ఏళ్ల తర్వాత పెట్టచ్చు, 5 ఏళ్ల తర్వాత పెట్టచ్చు. అంటే మేము 4 ఏళ్ల తర్వాత వచ్చి ఏం చేయొచ్చో ఇప్పుడు చెప్తున్నారు. దానికి దారి ఈరోజు వేస్తున్నారు. ఏమాత్రం ఇదైనా న్యాయస్థానాలకు అప్పీల్ చేస్తున్నాం, మరో చోట ఇంటర్వ్యూని అవుతారు. కానీ ఆలోగా వాళ్ళకి వాళ్ళు రియలైజ్ అయితే ఓ రెస్పాన్సిబుల్ పొలిటికల్ పార్టీగా మీరు చేయలేని పనులు ఇంకొక వాయిస్ ఎక్కడ రైజ్ కాకూడదు, మీ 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 తప్పుడు పనులను ఎత్తి చూపకూడదు అని దీంతో మొదలుపెట్టిన మీ ఈ బరి తెగింపు చట్టాలను పక్కకు తోసేసి ఒక సైన్యంలాగా తయారు చేసుకుని దానికి సబ్స్క్రైబ్ అయిన వాళ్ళను దానికి లొంగిన వాళ్ళతో పనులు చేయించుకుంటూ మిగిలిన వాళ్ళందరినీ పక్కకు తోసేసి వీఆర్ చెప్పడము లేదా వాళ్ళ మీద కేసులు పెట్టించడం చేస్తూ టెర్రర్ ఏదైతే క్రియేట్ చేశారో అది ఆ రియలైజేషన్ ఇప్పటికన్నా ఆయన 40 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఉన్న చంద్రబాబు నాయుడు గారికి వస్తుంది అనేది ఆశ.
పార్టీగా ప్రజల్లో సుస్థిరమైన స్థానము, ప్రజల గుండెల్లో కోట్లాది మంది ప్రజల్లో అభిమానం కూడగట్టుకుని సంపాదించుకుంటారు.
ప్రజల సంగతి అయితే దీన్ని అందరూ గమనించాలి. విజ్ఞులు, మేధావులు, మీ జర్నలిస్టులు కూడా అందరూ గమనించి క్వశ్చన్ it, మీరు క్వశ్చన్ చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాం.
రాష్ట్రంలో బయట ఇంత దారుణ
సంబంధించినంత వరకు ఇబ్బందులు అయితే క్రియేట్ చేస్తున్నారు. వాళ్ళు తీసుకుపోయిందే, అరెస్ట్ చేసిందే హ్యూమిలియేట్ చేయాలి, సైకలాజికల్గా, ఫిజికల్గా అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టాలని చూస్తున్న దానివల్లే ఈరోజు ఆయన వంశీ పరిస్థితి చూసినా ఆ రోజుకు ఈ రోజుకు ఆరోగ్య సమస్యలు, నందిగం సురేష్ పరిస్థితి అట్లే ఉంది. మొన్న మీకు ఉన్నట్టుకు మొన్న చెప్దామనుకున్నా మర్చిపోయిన ఆయన హరికృష్ణ అనే అబ్బాయిని అరెస్ట్ చేస్తే వాళ్ళ పేరెంట్స్ కూడా ఎక్కడ ఉండాలి, వచ్చారు, ఇక్కడికి వచ్చారు. అది మీరు చూశారు. పొద్దున తీసుకెళ్తే సాయంత్రం వరకు అసలు లేడని చెప్పారు ముందు. ఆఖరుకు ప్రెషర్ పెరిగి ఎల్లయ్యనా వాళ్ళ ఫాదర్ హరికృష్ణ ఆయన ఫాదర్ అయినా పేరెంట్స్ ఈరోజు ములాఖా ఇవ్వలేదా, చూపించలేదా? రామ్మ.
ఇంతవరకు చూడలేదు. మేము కలిసి వచ్చిన తర్వాత ఇవ్వలేదు.
ఆయన భార్య, ఫాదరు, తల్లి ఇక్కడ ఉన్నారు. వీళ్ళు పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరు వెళ్ళి పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఉంటే ఆ వీడియోలు మీరందరూ చూసింటారు. వెళ్ళి అడుగుతుంటే అసలు ఎంత ఇర్రెస్పాన్సిబుల్గా, బాధ్యతారహితంగా మీ మీద కేసులు పెడతామంటాడు ఆయన సిఐ. పోయి అడిగిన వాళ్ళ మీద చాలా మర్యాదగా ఆ వీడియోలో కనపడుతుంది, సార్ ఒక్కసారి చూడనివ్వండి అంటే చెయ్యము, మేము ఇక్కడే కూర్చుంటామంటే మీ మీద కేసులు పెడతామంటారు. ఆఖరుకు అంతా అయిన తర్వాత చూస్తే అతను నడవలేని స్థితిలో ఉన్నాడు. కళ్ళ కట్టేట్టు కనపడుతుంది. మేజిస్ట్రేట్ గారి దగ్గర మొత్తం చెప్తే హాస్పిటల్కు పంపించారు. ఆ హాస్పిటల్ ఎక్కడిది? ఈ సిస్టంలో పార్ట్. వాళ్ళ ఈ ఎస్టాబ్లిష్మెంట్ ప్రెషరు డైరెక్ట్ ముఖ్యమంత్రి గారు ఆయన కొడుకు దగ్గర నుంచో వాళ్ళ ఆఫీస్ నుంచో కింది వరకు ఫోన్లు వెళ్తున్నాయి. టార్గెట్ పెట్టి కొట్టాలంటే కింది వరకు పోతున్నాయి. సో వాళ్ళ దగ్గర నుంచి ఫోన్లు వస్తాయి. హాస్పిటల్ మాత్రం వాళ్ళ ఆ డాక్టర్లు వాళ్ళు ఎట్లా ఇస్తారో తెలియక వీటిని కళ్ళ ముందు కనపడుతుంది. రిమాండ్కి పంపించేశారు. నడవలేని స్థితిలో అతను ఉన్నాడు. మనం చూస్తే సామాన్యుల మీద పడుతుంది. ఎప్పుడైతే రీజను, రైము, రీతం ఏమి అక్కర్లేదు, ఓ రేషనల్ అక్కర్లేదు, ఒక ఆధారం అక్కర్లేదు, పొగ కూడా అవసరం లేదు, మనకు ఒక కథ స్క్రిప్ట్ తయారైతే చాలు. ఆ స్క్రిప్ట్ కూడా మళ్ళీ అది హాచిపాచే, ముందేం తయారు చేసుకోవాల్సిన అవసరం లేదు. మొదలు పెట్టాక యాడ్ చేసుకుంటూ పోవచ్చు. దాని పరాకాష్ట ఈ మధ్య మనం తెనాలిలో చూసి ఒక్కసారి చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయాల్సిన వాళ్ళను విశృంఖలత్వానికి అలవాటు చేశాక, పొలిటికల్ అవసరాల కోసం వాళ్ళను వాడడం మొదలు పెట్టాక, ఆ తర్వాత ఎవరి కంట్రోల్లో ఉండకుండా ఎట్లుంటుంది అనేది సంవత్సరానికే, ఈ పాలన వచ్చిన సంవత్సరానికే మన కళ్ళ కట్టినట్టు చూపిస్తున్నారు. లేకుంటే సర్కిల్ ఇన్స్పెక్టర్లు తెనాలి రోడ్డు మీద కూర్చోబెట్టి సినిమా షూటింగ్ చేసినట్టు కొట్టగలిగిన ఇది ఎవరైనా ఎక్స్పెక్ట్ చేస్తారా? కస్టోడియల్ టార్చర్ వింటున్నాం, లేదా ఆవేశంగా ఎక్కడ రియాక్ట్ అయ్యేది జరుగుతున్నాయి, వాటి మీదే ఫైట్ చేస్తున్నాం. నేను అన్నట్టు తప్పుడు కేసుల మీద ఫైట్ చేయొచ్చు. ఇది ఏ చట్టం లేదు, కేవలం కాకి డ్రెస్ వేసుకున్నారు కాబట్టి మేము శిక్ష కూడా వేస్తాం. ఎక్కడో అండర్ డెవలప్డ్ దేశాల్లో, వెనుకబడిన దేశాల్లో వినేవాళ్ళం, ఆటవిక నియమాలు ఉన్న చోట వినేవాళ్ళం, రాళ్లతో పెట్టి కొడతారని చేస్తారు. అది ఏది, అది కూడా తెగల వాళ్ళు ఎవరో చేస్తే, ఇది ఏకంగా నీకు అధికారం ఎక్కడి నుంచి వచ్చింది? నువ్వు పోలీస్ డ్రెస్ వేసుకునే వల్ల వచ్చింది. అది ఎక్కడి నుంచి వచ్చింది? నీకు రాజ్యాంగం వల్ల వచ్చింది. నువ్వు లా అండ్ ఆర్డర్ ప్రొటెక్ట్ చేయమంటే ఒకరు ఎవరైనా కేసుకు సంబంధించి నిర్ణయించాల్సిన న్యాయస్థానం అయితే నువ్వు న్యాయస్థానం దాటి పంచాయతీ చేయడం కాదు, శిక్ష కూడా నువ్వే వేసేస్తున్నావు, రేపు ఉరి కూడా నువ్వే తీస్తావు. ఇట్లాంటి వాళ్ళు ఉంటే సమాజానికి చీడపురుగులని నువ్వు అనుకొని వీళ్ళు చేస్తారు. ఈ విచ్చలవిడితనం ఇది ఎక్కడి నుంచి వచ్చింది? ఈ బరి తెగింపు ఎక్కడి నుంచి వచ్చిందంటే పొలిటికల్ ఎస్టాబ్లిష్మెంట్, పొలిటికల్ లీడర్షిప్.
స్టేట్ హెడ్ చేస్తున్న ముఖ్యమంత్రి, ఆయన కొడుకు స్వయంగా అవును మేము రెడ్ బుక్ రాజ్యాంగం ఇంప్లిమెంట్ చేస్తాం, రెడ్ బుక్ అంటే ఇట్లుంటుంది, తాట తీస్తాం అని ఓపెన్గా చెప్పి అలా చేసిన వాళ్ళకే రివార్డు ఉంటాయని చెప్పినందువల్లే కొంతమంది అధికారులు కానీ పోలీసులు కానీ ఈ పనులు చేయగలుగుతున్నారు. దానికి తగినట్టే మిగిలిన డిపార్ట్మెంట్లు ఎవరికి వాళ్ళు చేస్తున్నారు. ఇది డేంజరస్. ఈ డేంజరస్ ట్రెండ్ ఏదైతే వార్న్ చేస్తూ వచ్చామో, ఏ గవర్నమెంట్ అయినా ఉండొచ్చు, కానీ అదుపు తప్పిపోయిన తర్వాత ఆ తర్వాత గవర్నమెంట్ వాళ్ళు లెక్కలేకేసుకోరు, సిస్టమ్
ఘోరంగా ప్రజలు ఇబ్బంది పడతారు. లా అండ్ ఆర్డర్ ప్రొటెక్ట్
శిక్షలు వేసి తామే ఇంప్లిమెంట్ చేస్తామనేంత వరకు పోవడం వచ్చింది అంటే ఇంకా అక్కడికి ప్రజాస్వామ్యం సంగతి వదిలేయండి, కామన్ మ్యాన్ మామూలు జీవితం కూడా కరువు అయిపోతుంది. ఆ పరిస్థితి వచ్చింది అనేది అలార్మింగ్గా ఉంది. నిన్న నెల్లూరులో కాకాని గోవర్ధన్ రెడ్డి ఆయన తీసుకొచ్చే తప్పుడు కేసులు ఇంకా 4-5 వండుతున్నట్టున్నారు. దానికి సంబంధించి కలెక్టర్ దగ్గరికి అతని టైం తీసుకొని ఇద్దరు ఎమ్మెల్సీలు, గోవర్ధన్ రెడ్డి కూతురు, మిగిలిన నాయకులు దాని మీద కేసు పెట్టారు. పబ్లిక్ ఆర్డర్ మీద డిజర్వ్ చేశారు. మొన్న జోగి రమేష్ కొడుకు దాంట్లో ఎవరో సైకిల్ తిప్పి ఇది చేశారని అక్కడ కేసు పెట్టారు. ఇంక ఇలాంటివి ఎన్ని ఉన్నాయో తెలియదు. వింటుంటే ఒకటొకటి అసలు ఎక్కడున్నామనేది అర్థం కావట్లా. బహుశా ఇది వాళ్ళకి ఎక్కుతున్నట్ల చంద్రబాబు నాయుడు గారు కానీ ఆయన కొడుకు కానీ మేము అలౌ చేసిన ఏ లెవెల్కి పోయింది, రేపు మాకు చుట్టుకుంటుంది, ఇది ఎక్కడికైనా దారి తీసే అవకాశం ఉంటుంది అనే దీనికి వాళ్ళకు ఇంకా ఎక్కినట్ల.